నందమూరి Balakrishna ఎంతో ప్రతిష్టాత్మకంగా నటిస్తున్నటువంటి Akhanda two చిత్రం శర వేగంగా అయితే షూటింగ్ జరుపుకుంటోంది. ముఖ్యంగా ఈ సినిమాకు సంబంధించినంత వరకు ఇప్పటికే సగానికి పైగా షెడ్యూల్ పూర్తయినట్టు మనం ఇక్కడ గమనించవచ్చు. ముఖ్యంగా ఈ సినిమాలో బాలయ్య గెటప్స్ విషయానికి వచ్చినట్టయితే దీనికోసం హాలీవుడ్ నుంచి ప్రత్యేకంగా మేకప్ మ్యాన్లను తెప్పించినట్టు తెలుస్తుంది. అయితే మేకప్ మ్యాన్లు అందరూ కూడా వారణాసి, అదేవిధంగా కాశీ కాశ్మీ కాశీలోనే ఉన్నటువంటి నాగ సాధువులు వారి గెటప్స్ని చూసి అధ్యయనం చేసి ఇవి బాలయ్యకు పైన వారు అప్లై చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే బాలయ్య కూడా తన లుక్ విషయంలో చాలా జాగ్రత్త తీసుకుంటున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఆయన బరువు తగ్గడంతో పాటు ఈ లుక్ కోసం అనేసి ఆయన కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగా, అదేవిధంగా ఇతర ఆసనాలు కావచ్చు, అదేవిధంగా ఇతర కొన్ని యుద్ధ విద్యలను ఆయన నేర్చుకుంటున్నట్టు తెలుస్తోంది. ఈసారి బాలకృష్ణ ఖచ్చితంగా కొన్ని ఒక సరికొత్త గెటప్లో వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఈ సినిమాలో కొన్ని మార్షల్ ఆర్ట్స్ అంటే ప్రాచీన ప్రాచీన యుద్ధ విద్యలను చూపించేందుకు Kerala లో కేరళకు వెళ్ళి బాలకృష్ణ ఈసారి కొన్ని మల్లయోధ మల్ల యుద్ధానికి సంబంధించినటువంటి ఆర్ట్స్, కలరీ ఆర్ట్స్కి సంబంధించినటువంటి యుద్ధాల గురించి తెలుసుకుంటున్నట్టయితే తెలుస్తోంది. ప్రత్యేక శిక్షణ తీసుకున్న తర్వాత బాలకృష్ణ ఈ విధమైన లుక్లో కనిపించనున్నట్టయితే బోయపాటి శ్రీను చెప్తున్నారు.